మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చంద్రబాబు మ్యానిఫెస్టో గుర్తుకు తెస్తూ రీకాలింగ్ చంద్రబాబు మ్యానిఫెస్టో అంటూ ఐదు వారాల కార్యక్రమం ప్రజాక్షేత్రంలో చేపట్టాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారని ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు తెలిపారు. గురువారం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సమన్వయకర్తలతో పాటు బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు మరియు ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు పాల్గొన్నారు. బాబు షూరిటీ, మోసం గ్యారంటీ. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడాన్ని ప్రజల్లో ఎండగడుతూ రీకాలింగ్ చంద్రబాబు మ్యానిఫెస్టో, చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ ఆ పేరుతో వైఎస్ఆర్సీపీ ఐదు వారాల బృహత్తర కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించారని మాధవరావు తెలిపారు. పార్టీ నేతలు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అత్యంత ఉత్సాహంగా ఉన్నారని ఆయన తెలిపారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.